చేసిన పెద్ద మోసాలు బయటపడతాయి. ఇప్పుడు ఇదేమన్నారు, ఇదివరకు బుడమేరు డైవర్షన్ కెనాల్ వచ్చేసింది, అసలు బుడమేరకు ముంపు లేదన్నారు.
అవును.
మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి విజయవాడ సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగగానే కనిపించే ఇందిరానాయక్ నగర్ దగ్గర నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది కదా, ఆ పాల ఫ్యాక్టరీకి వెళ్ళే రూటు, అంత దాకా ఒక పెద్ద కట్ట ఉండేది ఇదివరకు, కట్ట ఉండేది అదంతా, అక్కడ దాకా కట్ట ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హుహు. ఆహా! అక్కడి వరకు ఉండేదా? హుహు. హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తే ఇది ఉంది కదా, శిబార్కి వెళ్ళే రూట్ రైట్ సైడ్ ఉంటుంది, ప్రకాష్ నగర్ జంక్షన్ అంటాం అక్కడ.
హ్మ్. హ్మ్. అంటే చిన్న బ్రిడ్జ్‌లా ఉంటదక్కడ. నాలా మీద ఉంటదదా?
అక్కడ దాకా కాదు, ఇప్పుడు మీరు సింగ్నగర్ సెంటర్ ఉంటుంది కదా, లోనా అదే సింగనగర్లో మన సినిమా థియేటర్ ఉంటుంది మెయిన్ రోడ్డు మీద,
హుహు. ఇంకా ముందే. ఆ! అవును. అవును. హ్మ్. అవును. ఆ! అంటే ఇటు నుంచొచ్చి ఫ్లైఓవర్ దిగి కొంచెం ఎదరికెళ్ళగానే. అవును.
అదే రైట్ సైడ్ సెంటర్ ఉంటుంది కదా, మీకు సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగాక అక్కడి నుండి ఇక్కడ దాకా, అంటే దాన్ని ఏమంటామంటే మనకు కరెక్ట్గా చెప్పాలంటే పైపుల రోడ్డు, పైపుల రోడ్లో రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ మీకు ఒక కట్ట కనబడుతూ ఉంటుంది అక్కడ ఇప్పటికి కూడా.
సెంటర్ అవును. ఆ! సిగ్నల్స్ ఉంటాయి. హ్మ్. హ్మ్. పైపుల రోడ్డు. హ్మ్. ఆహా! హ్మ్.
ఇదంతా కూడా మీకు కట్ట కనబడుతూ ఉంటుంది.
హుహు. హ్మ్.
ఆ కట్ట ఒకప్పుడు అదంతా, ఈవెన్ ఇప్పుడు వేసిన హైవే కూడా ఒకప్పుడు కట్టే.
హ్మ్. హుహు. హ్మ్. అంటే ఇప్పుడు ఇళ్ళయి పెరిగిపోయినాయి కాబట్టి.
ఈ లోపల ఇదివరకు ఇల్లు వేసుకునేవాళ్ళు కాదు, ఇల్లు ఈ లోపల స్థలాలు ఉండేవి, సొంత ఉండేవి, అవి వేసుకునేవాళ్ళు కాదు, ఎందుకంటే ఈ వరద ముంపు భయం వేసి.
ఆ! హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ దేవినేని ఉమా ఆ టైంలో ప్రాబ్లం లేదు బుడమేరుకి ఫాలోఅప్ చేసేసామన్నాక అప్పుడు పుట్టుకొచ్చిందే నందమూరి నగర్ లాంటి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ ఏరియా హై కాస్ట్లీ అయిపోయింది, హయ్యెస్ట్ కాస్ట్లీ అయిపోయింది ఆ ఏరియా.
హ్మ్.
ఇప్పుడు ఇందిరానాయక్ నగర్ ఇట్లాంటి వాటిలో పోలీసులకి ఎప్పుడో ఇస్తే వేసుకోలేదు వాళ్ళు ఇల్లు చాలా ఏళ్లపాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఇక ప్రాబ్లం లేదు అన్నాక అక్కడ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి అవన్నీ.
హ్మ్.
ఇవాళ మీరు చూస్తే వంతెన దాటిన దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇల్లు కనబడతాయి అన్నీ, కోట్ల కోట్లు పెట్టి కట్టించినటువంటి ఇల్లు కనబడతాయి.
అవును. అవును. హ్మ్.
ఇవాళ అవన్నీ వరద బాధిత ప్రాంతం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ కనుక లోతట్టు ప్రాంతం కనుక వచ్చేస్తే అక్కడ శాశ్వత నిర్మాణాలు కట్టకూడదు లెక్క ప్రకారం,
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అప్పుడు సమస్య అవుతుంది అన్నమాట.